International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be university.
ప్రస్తుతం సోషల్ మీడియాలో మారుమోగిపోతున్న పేరు Kumari Aunty. బాబు మీది 1000 అయింది, 2 లివర్స్ ఎక్స్ట్రా అని ఈమె చెప్పిన డైలాగ్ రీల్స్, మీమ్స్ లో ఫుల్ వైరల్ అవుతుంది. స్ట్రీట్ ఫుడ్ వ్యాపారం చేసుకుంటున్న Kumari Aunty సోషల్ మీడియా పుణ్యమాని సెలబ్రిటీగా మారిపోయింది. 2011లో మాదాపూర్లోని ఐటీసీ కోహినూర్ హోటల్ ఎదురుగా 5 కేజీల రైస్ తో స్ట్రీట్ ఫుడ్ వ్యాపారం స్టార్ట్ చేసిన Kumari Aunty ఇప్పుడు రోజుకు 100 కేజీల ఫుడ్ అమ్ముతూ నెలకు లక్షలు సంపాదిస్తుంది. తక్కువ ధరకే బోటి, చికెన్, మటన్, లివర్ వంటి స్పెషల్ డిషెస్ అమ్ముతూ తన వంటకాలకు ఫుల్ క్రేజ్ దక్కించుకుంది. ఇన్స్టా, యూట్యూబ్ ఎక్కడ చూసినా Kumari Aunty ఫుడ్ బిజినెస్ వీడియోలు హల్చల్ చేస్తుంటాయి. రోజు 100కు పైగా కస్టమర్స్ ఈమె ఫుడ్ కోసం ఎగబడుతూ ఉంటారు. అయితే సోషల్ మీడియాలో సంచలనంగా మారిన Kumari Aunty బిజినెస్ కు పోలీసులు షాక్ ఇచ్చారు. స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ తో నెలకు లక్ష సంపాదిస్తున్న కుమారి ఆంటీపై పోలీసులు కేసు నమోదు చేశారు. Kumari Aunty వీడియోలు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ కావడంతో ఫుడ్ సెంటర్ వద్ద జనం భారీగా ఎగబడ్డారు. ఎక్కడెక్కడి నుంచో కార్లలో, బైక్స్ లో వస్తున్న యూత్ వారి వెహికల్స్ ను రోడ్డుపై పార్కింగ్ చేస్తున్నారు. దీంతో ఆ రోడ్లో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇక ఈ విషయం పోలీసులకు పెద్ద తలనొప్పిగా మారింది. దీంతో ట్రాఫిక్ జామ్ కు కారణమైన కుమారి ఆంటీపై పోలీసులు కేసు నమోదు చేశారు. మామూలుగానే ఆ ప్లేస్ లో రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇక Kumari Aunty ఫేమస్ అయ్యాక ఆ రద్దీ రెండింతలు పెరిగింది. దీంతో పోలీసులు ఎంట్రీ ఇచ్చి ఫుడ్ స్టాల్ ఖాళీ చేయించారు. ఫుడ్ సెంటర్ కు పర్మిషన్ లేకపోవడంతో అక్కడి నుంచి తొలగించాలని పోలీసులు ఆదేశించారు. ప్రస్తుతానికి వారం రోజుల పాటు క్లోజ్ చేయాలని చెప్పారు. ఈ ప్రాసెస్ లో Kumari Aunty కొడుకుపై కొందరు పోలీసులు చేయి చేసుకున్నట్టు తెలుస్తుంది. అయితే Kumari Aunty మీద కేసు వ్యవహారం ఇప్పుడు మళ్లీ ట్రెండ్ అవుతుంది. అయితే పక్కన ఉన్న వ్యాపారులను బిజినెస్ చేసుకోమని తన బిజినెస్ కు అభ్యంతరం చెప్పడం పట్ల అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు ఆ కుటుంబ సభ్యులు. రోడ్డు పక్కన భోజనం అమ్ముకుంటూ జీవనం సాగించే ఆ కుటుంబం పట్ల ఇంతలా పగబట్టాలా అంటూ కొందరు, పెద్ద పెద్ద వాళ్లను వదిలేసి ఇలాంటి వాళ్లపై కేసులు పెట్టడం ఏంటి అంటూ ఇంకొందరు సోషల్ మీడియాలో కమెంట్స్ చేస్తున్నారు. కుమారి ఆంటీకి మద్దతుగా పోస్టులు పెడుతున్న వారే ఎక్కువగా ఉన్నారు. దీంతో మరోసారి ఆంటీ వైరల్ గా మారింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.